పిల్లల ఎదుగుదలను చూసి సంతోషించని తల్లిదండ్రులు ఎవరుంటారు చెప్పండి. అయితే ఈ క్రమంలో తెలియకుండానే వాళ్ళకు కొన్ని విషయాలలో అతిగా స్వేచ్ఛను ఇస్తూ ఉంటారు. మరికొంతమంది పిల్లలకు అసలు స్వేచ్ఛ ఇవ్వకుండా ప్రతి విషయంలో తల్లిదండ్రులు చెప్పినట్లే చేయాలని వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి తెస్తారు. ఇలాంటి పరిస్థితుల పిల్లలు మన మాట లెక్క చేయకపోవడం లేదా అతిక్రమ శిక్షణ వలన యాక్టివ్గా లేకపోవడం వంటి దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల వలన పిల్లలు కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రుల మాట లెక్క చేయడం మానేసి వారికి నచ్చిన రీతిలో వారు ఉంటారు. అంతేకాకుండా వారికి ఉండే చిన్న చిన్న ఇబ్బందులను కూడా మనతో షేర్ చేసుకోవడం తగ్గించి వారికి వారే సొంత నిర్ణయాలు తీసుకొని పెడదారిన పడే అవకాశం కూడా లేకపోలేదు. అందుకే పిల్లలని ఎలా పెంచాలో అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. చదువులో కానీ ఆటల్లో కానీ వారికి కావలసిన ప్రేరణ మనం అందించాలి. తద్వారా వారిలో ఏదైనా సాధించగల అనే పాజిటివ్ పెరుగుతుంది. ప్రతి విషయానికి వాళ్ళ మీద చిరాకు పడడం కూడా అంత మంచిది కాదు. ఇది వారు చెడుదారి వైపు మళ్ళేందుకు దోహదపడుతుంది. చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచి సహాయపడే గుణాన్ని అలవాటు చేయాలి. చిన్నతనం నుండి వారిలో స్వార్థాన్ని నూరిపోయకూడదు. ఇతరుల అవసరానికి స్పందించేలా వారిని ప్రోత్సహించాలి. అందువలన వారు అందరితో కలివిడిగా ఉంటూ స్నేహపూరిత వాతావరణాన్ని అలవాటు చేసుకుంటారు. వారిలో ఏదో సాధించాలనే ఆశయంతో పాటు ఇతరులకు సహాయపడాలనే తపన కూడా ఉండేలా వారిని ప్రోత్సహించాలి. కొన్ని సందర్భాల్లో తెలియకుండానే పిల్లలపై కోపాన్ని చూపిస్తాం. ఉదాహరణకు వారు మన కళ్ళ ముందే ఏదైనా గోడ ఎక్కడం లేదా ప్రమాదకర వస్తువులతో ఆడుకోవడం వంటివి చేసినప్పుడు పట్టరాని కోపం వస్తుంది. అయితే ఇలాంటి సందర్భాలలో మనం కొంచెం నిగ్రహంగా ఉంటూ వారిని దగ్గరికి తీసుకొని అలా చేయకూడదని నెమ్మదిగా చెప్పాలి. దాని వలన జరిగే అనర్థాలను వారికి వివరించాలి. మనం ఎంత ఎక్కువ వారి మీద కోపం పెంచుకుంటూ ఉంటే వారు అంత మొండిగా తయారయ్యే ప్రమాదం ఉంది. వారి అలవాటును మనం వ్యతిరేకించడం వారు సహించలేరు. అందుకే ముందుగా వారితో మంచిగా మాట్లాడి వారిని మంచిగా చేసుకోవాలి. చాలామంది తల్లిదండ్రులు తమ బాగా చదువుకోవాలని అనుకుంటారు. అందువల్ల వారికి ఏ పని చెప్పకుండా ఎప్పుడు చదువుకోమని చెప్తూ ఉంటారు. అది చాలా తప్పు. అలా చేయడం వల్ల పిల్లలు చాలా ఒత్తిడికి గురవుతారు. దాని వలన లేనిపోని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. పిల్లలకి చదువు విలువ ఏంటో అర్థం అయ్యేలా చెప్పండి. అలాగే ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడం అలవాటు చేయండి. తల్లులు తమ పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉండాలి. చాలామంది పిల్లలకి స్కూల్లో జరిగిన ఇంట్లో వాళ్ళకి చెప్పడం అలవాటు. ఇంట్లో వారి మాటలు వినేవారు లేకపోతే వారు బయట స్నేహితులకు ఎక్కువ అలవాటు అయ్యే అవకాశం కూడా ఉంది. వారితో ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం వల్ల వాళ్ళు కూడా ఏ విషయాలు దాచుకోకుండా అన్నీ మీతో షేర్ చేసుకునే అవకాశం ఉంది. అది పిల్లల భవిష్యత్తుకి ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.